Sir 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 camera ఒక్కసారి సార్ కెమెరా.
చిన్న ఆలయం కానీ అన్ని ఆలయాలకి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఏ బాబీ.
కేడర్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, కేడర్ స్ట్రెంగ్త్లో ఎలా భర్తీ చేయాలి, దీనికి ఏ విధంగా దీనికి ఇంటర్వ్యూలు జరపాలి, ఎగ్జామినేషన్ జరపాలి, దీనికి అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేయడానికి ఆదేశాలు ఇచ్చాం. కేడర్ స్ట్రెంగ్త్ కావాల్సినటువంటి వివరాలన్నింటినీ కూడా కమిషనరేట్కి పంపమని ఆదేశాలు ఇచ్చాం. కొన్ని ఆలయాల వివరాలు వచ్చాయి. మిగిలినవన్నీ వచ్చిన తర్వాత సంపూ కొన్ని పూర్తి అయిన తర్వాత అన్ని విధాల మిగిలినటువంటి ఆలయాల రిపోర్ట్లు కూడా వచ్చాక మేము ఆ నివేదికలను ఆధారం చేసుకొని స్టేట్ వైడ్గా దానికి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది సెలక్షన్ ప్రాసెస్ ద్వారానే తీసుకుంటాం. ఇప్పటికే కొన్ని నోటిఫికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రాసెస్లోనే ఎలక్షన్ సెలక్షన్స్ అన్నీ జరుగుతాయి. కామన్ గుడ్ ఫండ్ అనేటువంటి ఒక పద్దు కింద ఆ హెడ్లో వచ్చేటువంటి నిధులను సేకరించి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఇప్పుడు నాలుగు వందల తొంభై రెండు ఆలయాలకి ఇవాళ మేము అధికారంలోకి వచ్చాక పునర్నిర్మాణం కార్యక్రమాలకి నిధులు కేటాయించాం.
నన్ను ఊక చేతులు పెడుతున్నావు కదా, నువ్వే ఇస్తావు నాకు ఎఫెక్ట్.
ఆ నిధులు కూడా లెక్క చూస్తే ఐదు వందల తొంభై ఐదు కోట్ల డెబ్భై ఐదు లక్షల రూపాయలు ఇవాళ మంజూరు చేశాం.
ఉండు నువ్వు.
ఇవన్నీ కూడా ఈ నాలుగు వందల తొంభై రెండు పనులకి ఖర్చు చేయడానికి నిధులు సమకూర్చాం. అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఇంజనీరింగ్ అధికారులకు ప్రత్యేకంగా ఈ ఆలయాలన్నింటినీ ప్రారంభించి ఒకటి రెండు సంవత్సరాల్లో ఆలయ నిర్మాణాలు పూర్తి కావాలని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. గతంలో మొదలుపెట్టి ఆపేసినటువంటివి కానీ ఇప్పుడు మేము మంజూరు చేసినటువంటివన్నీ కలిపితే వెయ్యిన్ని యాభై ఎనిమిది ఆలయాలు ఇవాళ మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పునర్నిర్మాణ కార్యక్రమంలో పనులు మొదలవుతూ ఉన్నాయి. దీనికి అయ్యేటువంటి ఖర్చు ఎనిమిది వందల నలభై ఆరు కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున నిధులు సమకూర్చి పూర్వ వైభవానికి ఈ యొక్క వైదిక ఆధ్యాత్మిక ప్రాంతాలని అభివృద్ధి చేయడంలో ఇవాళ మన ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు మొదలైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఇక మూడు జిల్లాలు, ఇవాళ మూడు జిల్లాల అధికారుల సమన్వయ శాఖ ద్వారా అనేక కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నికల ప్రణాళికలో మేము ఈరోజు దేవాదాయ శాఖలో తొంభై ఎనిమిది శాతం ఎన్నికల ప్రణాళికని అమలు చేసినటువంటి శాఖగా దేవాదాయ శాఖ ముందు నిలబడింది అని చెప్పి చెప్పడానికి నేను సంతోషిస్తాను. ఇది ఏ ఒక్కరి కృషో కాదు. ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రి గారు వారిచ్చే ఆదేశాలను మంత్రులుగా మేము, మా క్రింది ఉన్నటువంటి అధికార యంత్రాంగం అందరూ సమన్వయంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ప్రణాళికలన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణతో మేము చేస్తూ వస్తూ ఉన్నాం. మేము ఎన్నికల ప్రణాళికలో పెట్టినటువంటి కొన్ని విషయాలు గతంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయనటువంటివి, అమలు కానటువంటివి, అమలు చేయలేమన్నటువంటి కార్యక్రమాలను మేము తీసుకుని వాళ్ళ అమల్లోకి తీసుకొచ్చాం. వాటిల్లో ప్రధానమైనటువంటివి ఆలయాల్లో జరిగే ఉత్సవాలు కానీ, పూజా కైంకర్యాలు కానీ, వైదిక ఆగమాలు కానీ, వైదికపరమైన అంశాల్లో కేవలం ఆ ఆలయంలో ఉన్నటువంటి నిర్ణయాధికారం ఆ వైదికులకి, ఆగమ పండితులకే ఉంటుందే తప్ప మా దేవాదాయ శాఖ అధికారులు కానీ, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులుగా మేము కానీ అందులో తలదూర్చేటువంటి ప్రసక్తి లేదు. కేవలం ఆగమ శాస్త్రం ప్రకారం, వైదిక విధానాల ప్రకారమే ఈ ఉత్సవాలన్నీ కూడా పూజా కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం జీవో విడుదల చేసింది అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం. అదేవిధంగా తిరుపతి, ఒంటిమిట్ట ఇలాంటి ఆలయాలు ఏవైతే పురాతనమైనటువంటి ఆలయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆ కట్టడాలని మళ్ళీ పరిరక్షించుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి హామీ ఇచ్చాం. ఆ కార్యక్రమంలో ఇవాళ మళ్ళీ ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి కింది స్థాయి అధికారులకు కూడా ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆమె నిర్యాణం జరిగినటువంటి ఆ ప్రముఖమైనటువంటి రోజు, దానిని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ కార్యక్రమంగా ప్రకటించి అమలు చేస్తామని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రణాళికలో ఆయన ప్రకటించడం జరిగింది. మేము తీసుకున్న నిర్ణయం కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క నిర్మాణ నిర్యాణం ఏదైతే జరిగిందో ఆమె ఆత్మార్పణ జరిగినటువంటి రోజుని ప్రభుత్వ కార్యక్రమంగా, అధికారిక కార్యక్రమంగా తీసుకొని దీనికి జీవో విడుదల చేసి ఆ రోజున ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఆ ప్రత్యేకమైన రోజు ప్రభుత్వ కార్యక్రమం నిర్వహిస్తాం కాబట్టి తొలి రోజు తొలి సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆలయానికి వెళ్ళి అమ్మవారికి సారెలను సమర్పించి ఆ తల్లి యొక్క దీవెనలు ఈ రాష్ట్ర ప్రజలకి, మహిళలకి ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి సందర్భం ఇది. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలను చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పనిచేస్తూ ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. వీటితో పాటు అర్చకులకు
ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి అన్న గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్ టీజీ భరత్ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి, మన కమిషనర్ గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన అధికారులకు అందరికీ, అలాగే ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారికి, మెంబర్స్కి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, సోదర సోదరీమణులందరికీ, ప్రెస్ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము ఇక్కడ మన రాయలసీమలో ధార్మిక భవనం ఏర్పాటు ప్రారంభోత్సవానికి వచ్చేసిన మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గతంలో స్టార్ట్ చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ నిర్మాణం పూర్తి కావడం జరిగింది. దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలతో ఈ భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం ఇక్కడికి సంబంధించి దేవాదాయకు సంబంధించిన అధికారులందరినీ ఒకే చోట ఏర్పాటు చేసి ఇక్కడనే పరిపాలన అంతా సాగించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే రాయలసీమకే తలమానికంగా ఈ భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆహ్లాదకరణ వాతావరణంలో ఇక్కడ ఈ భవనం ఏర్పాటైంది. అంతేకాకుండా మన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో దేవాదాయ శాఖ నిర్వీర్యం చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే మనకి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇప్పుడు మీ ఎక్కడైతే ధూపదీప నైవేద్యాల కోసం కూడా ప్రతి టెంపుల్కు కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఎక్కడైతే పైసలు సీజీఎఫ్ కడితే ఆ టెంపుల్ను కూడా ట్వంటీ పర్సెంట్ కడితే మిగతాదంతా దేవాదాయ శాఖనే భరించి ఎన్నో టెంపుల్ను డెవలప్మెంట్ చేస్తూ ఉంది. మీరు చూసారు గతంలో అయితే ఏ ఏ దాంట్లో పైసలు ఉన్నాయి, ఏవి లాగేసుకుందామా అనేది గత వైసీపీ ప్రభుత్వం అంతా మనం చూడడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు వాళ్ళు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టలేదు గత వైసీపీ నాయకులు. ఎందుకంటే చూడండి, మనము పరకామణిలో కూడా దాంట్లో కూడా అవినీతి జరిగింది. అది డెబ్బై వేలు అంటే వాళ్ళు అనడము ఇంత తక్కువనే కదా అంటున్నారు. అంటే దేవునికి గొప్ప వాళ్ళు ఉండొచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి శక్తి కొద్ది ఎంతో ఒక రూపాయి వేసినా అది హుండీలో వేసినా కానీ తృప్తి కోసం వేస్తారు. అటువంటిది దాంట్లో కూడా అంటే చేసిన వాళ్ళు పశ్చాత్తాపం చెందుతూ ఉన్నారు, కానీ వీళ్ళకు మాత్రము అది పట్టడం లేదు. అంత తక్కువ కదా అని ఎంతో నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులు. అంతేకాకుండా మనకు శాల్వలు, పట్టు శాల్వలు, బాగా నాణ్యత ఉన్న పట్టు శాల్వలు కాకుండా దాంట్లో కూడా పాలిస్టర్ క్లాత్ను ఉపయోగించి దాంట్లో కూడా యాభై కోట్లు అవినీతి చేయడం జరిగింది. అంతేకాకుండా కల్తీ నెయ్యి, నెయ్యి లడ్డుకు ఉపయోగించే నెయ్యిలో కూడా కల్తీ నెయ్యి వాడి దాంట్లో కూడా రెండు వందల యాభై కోట్లు అవినీతి చేశారు. చూడండి వీళ్ళ అవినీతి అంటే దేవుణ్ణి కూడా వదిలిపెట్టలేడం లేదంటే. ఇప్పుడు అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో సీనియర్ నాయకులు మన ఆనం రామనారాయణ రెడ్డి అన్న ఎంత అన్ని అనుభవజ్ఞులు, మంచి పరిపాలనా దక్షులు. ఇప్పుడు ఈ దేవాదాయ శాఖ ఇవ్వడం వల్ల ఈ శాఖకే ఒక వన్న తీసుకొచ్చి తీసుకొని రావడం జరిగింది. ప్రతి చోట తిరుగుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేస్తూ మన ఏపీలో మన దేవాదాయ శాఖను అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు అన్న. అటువంటి నిలువెత్తు విగ్రహంలాగా అన్న ఈరోజు ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో మనం అంతా చూస్తూ ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎన్నో దేవాలయాలకు కూడా ఎన్నో ఫండ్స్ కేటాయించడం జరిగింది. అన్నీ కూడా తొందరలోనే పూర్తి చేస్తాము. కాబట్టి అందరికీ ఆమోదయోగ్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.